అటు ఇటు.
ఈ ఫ్లడ్ అయినప్పుడు నీళ్ళు పైకి వచ్చేస్తాయి.
పైన కట్ట తగులుతాయి.
ఇప్పుడు మనం అయితే అది కూడా రేస్ చేసుకోవాలి.
230 మీటర్లు ఉంది.
ఇక్కడికి వచ్చి 150 మీటర్లు.
స్క్రూ లేకుండా స్ట్రైట్గా ప్రపోజ్ చేశారు. అంటే అక్కడ ఈ ప్రస్తుతం ఉన్న
ఇప్పుడు అక్కడికి వెళ్తుందా?
అక్కడికి.
అదే.
వెనక్కి రండి, వెనక్కి రండి కొద్దిగా.
మీరు ఇచ్చిన ఇది
ఇలాగే ఇచ్చారు.
ఓకే.
ఆయన పొలం అంతా కాబట్టి ఇది ఆ సైడ్ ఇచ్చారు.
సైడ్ ఇచ్చి తను తీసుకున్నాడు.
తను తీసుకున్నాడు. మనకెంత బ్రిడ్జి కట్టినప్పుడు
కలుపుకున్న రోడ్డు వస్తుందా? అంటే ఇట్లా బండిలో పోయి ఇబ్బంది పడేదానికన్నా ఇక్కడ నుంచి నేరుగా హైవేలో రెవెన్యూ వాళ్ళని పంపిస్తాను.
సరే.
ఆర్డీఓ చేయడానికి అవకాశం ఉంది. ఈ ఎగ్జిస్ట్ మూలగట్ల వాళ్ళని కూడా
ఇక్కడ నుంచి ఉండే ఈ మన డొంకలు కానీ దారులు ఎదురుంటే యాజ్ పర్ ప్లాన్ కూడా.
విషయం ఉంది, ఎందుకంటే మళ్ళీ మీడియా ఉండదు కాబట్టి చెప్తున్నాను. వీర్లగుడిపాడికి రావాలి అని అంటే ఇది సంగం మండలం. వీళ్ళు సంగం పోవాలన్నా ఇక్కడ నుంచి ఆత్మకూరు వెళ్ళాలి, ఆత్మకూరు నుంచి తిరిగి సంగం వెళ్ళాలి. ఇంత దూరం చేసేటువంటి ఈ ప్రయత్నంలో వీళ్ళు అసలు బయట ప్రపంచాన్నే చూడటం లేదు, బయట ప్రపంచానికి దూరం అయ్యారు. వీళ్ళ బిడ్డలు ఎలా చదువుకుంటున్నారో తెలియదు, వాళ్ళని ఎక్కడ చదివించాలో తెలియదు, అసలు ఈ సమాజం ఎక్కడికి పోతుంది, బయట ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఏదీ తెలియని అయోమయ పరిస్థితుల్లో ఈ గ్రామం ఉంది. ఒకవైపు పెన్నా నది, ఒకవైపు బీరాపేరు, బొగ్గేరు, ఇలాంటి వాగులు, వంకలు, నదుల మధ్య ఈ గ్రామం ఒక చిన్న గ్రామంగా నిలబడిపోయింది. ఎప్పుడు కూడా నన్ను అభిమానించిన గ్రామం ఇది. ఇంతకు ముందు రోజుల్లో నేను ఇక్కడికి వచ్చిన, అయితే ఇటీవల ఇద్దరు ముగ్గురు పెద్దలు కాలం చేశారు. వాళ్ళు నాకు ఎదురొచ్చి ఈ ఊర్లోకి నువ్వు రాక్కర్లేదు, మేమంతా నీతోనే ఉన్నామని చెప్పి భరోసా ఇచ్చి పంపించేవాళ్ళు. కానీ వాళ్ళు లేరు, బాధాకరం అది. నేను ఇప్పుడు వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాను. కానీ ఈ గ్రామానికి ఎప్పుడైనా విముక్తి కలిగించాలి. అనేక దఫాలు ఆలోచన చేసినా చేయలేకపోయాం గతంలో. ఇవాళ ఇప్పుడే మొదలు పెడుతున్నాం. దాదాపుగా ఈ యొక్క గ్రామం నుంచి రోడ్డు, బ్రిడ్జి నిర్మాణం చేసి జాతీయ రహదారికి దీన్ని అనుసంధానం చేయాలి. కోలగట్ల, మన వాసిలి ఆ ప్రాంతాల్లో ఇది జాతీయ రోడ్డుకి అనుసంధానం చేయాలని మొదలు పెడుతున్నాం. 150 మీటర్లు బ్రిడ్జి పొడవు, 7 కిలోమీటర్ల మేర తారు రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు కానీ వేయడానికి అంచనాలు తయారయ్యాయి. 25 కోట్ల రూపాయలు. ఈ కుగ్రామమే ఇది. 25 కోట్ల రూపాయలు వీళ్ళకి ఎందుకు ఖర్చు చేయాలి అని చాలామంది ఆలోచించారు. కానీ ఈ ప్రభుత్వం ఆలోచించట్లా అట్లా. ఈ ప్రభుత్వం ఆలోచన వీళ్ళకి బయట ప్రపంచం చూడాలి, బాహ్య ప్రపంచంలోకి వీళ్ళు రావాలి, సమాజంలో వీళ్ళు కూడా సమానత్వం పొందాలి. ఈ గ్రామంలో ఉన్న బిడ్డలు కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించాలి అంటే బయట ప్రపంచానికి వచ్చి వాళ్ళు కూడా సమాజంలో భాగం కావాలి. అందుకనే దాదాపుగా 25 కోట్ల రూపాయలు మంజూరు చేయబోతున్నాం. ప్రభుత్వంలో ఇప్పటికే అంచనాలు పంపిస్తున్నాం. ఇప్పుడే అధికారులు అందరూ వచ్చారు, మా ఎస్సీ గారు వచ్చారు, ఈ గారు వచ్చారు, ప్లాన్లు తయారయ్యాయి. ఇంకా కూడా ఫైన్ చేస్తున్నారు ఆ ప్లాన్లన్నింటినీ. త్వరలోనే ప్రభుత్వ ఆదేశాలు తీసుకొని బ్రిడ్జి నిర్మాణంతో రోడ్డు నిర్మాణం చేసి ఈ గ్రామాన్ని జాతీయ రహదారితో అనుసంధానం చేసి సంగం మండల కేంద్రానికి 5 కిలోమీటర్ల దగ్గరికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.